ఎడారిలో సెలయేర్లు జూన్ 12వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోనూ సమస్త జ్ఞానములోనూ ఐశ్వర్యవంతులయ్యిరి. కొరింథీయులకు వ్రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయము 5-6 వచనముల సమాహారము. మీరు చూశారో లేదో కానీ కొందరు వ్యక్తులుంటారు. వాళ్ళ జీవితాల్లో ఎప్పుడూ సంభవించిన గొప్ప విపత్తు మూలంగా వాళ్ళు ప్రార్థనా వీరులుగా మారతారు. కొంతకాలానికి ఆ విపత్తునైతే మర్చిపోతారు, కానీ దేవునితో ఆ తీయని స్నేహం మాత్రం కొనసాగుతూ వాళ్ళ హృదయాలను ఆహ్లాదపరుస్తూ ఉంటుంది. చెట్లు చిగిర్చే కాలం బాగా ముందుకు వెళ్ళిపోయిన తరువాత ఓసారి ఓ గొప్ప తుఫాను వచ్చింది. అంతా చీకటి కమ్మింది. మబ్బుల్ని నిలువున చీరుస్తూ ఘోష పెట్టే మెరుపులు తప్ప వేరే కాంతి కనిపించడం లేదు. గాలులు వీచినాయి, వర్షాలు కురిసినాయి, ఆకాశపు తలుపులు బార్లా తెరిసినట్టు ప్రళయం చెలరేగింది. అంతా సర్వనాశనమయ్యింది. ఏదో ఒక ఆశ్రయం లేకుండా ఆరు బయట ఉన్నదేది ఆ తుఫాను ధాటికి తట్టుకోలేకపోయింది. మహావృక్షాలే నిలువునా చిరుకుపోయాయి. కానీ త్వరలోనే మెరుపులు తగ్గినాయి, ఉరుములు అలిసిపోయినట్టు చల్లబడినాయి. వాన వెలిసింది. పడమటి గాలి పరిమళాలను మోసుకొచ్చింది. మబ్బులు విడిపోయినాయి. నిష్క్రమిస్తున్న తుఫాను ఆకాశం మెడకి ఇంద్రధనస్సును తువ్వాలుగా వేసి వెళ్ళిపోయింది. ఆ తుఫాను ఫలితంగా ఎన్నో వారాల పాటు మైదానాల్లో గరిక పూలు తలెత్తుకుని చిరునవ్వులు విరజిమ్మినాయి. ఆ వసంతమంతా గడ్డి పచ్చగా ఒత్తుగా పెరిగింది. సెలయేళ్లు నిండుగా ప్రవహించినాయి. చెట్ల నీడ నేలకి చల్లని గొడుగు పట్టింది. ఇదంతా తుఫాను వచ్చి వెళ్ళినందువలనే. ప్రకృతి అంతా ఆ తుఫానుని, వర్షాన్ని, ఇంద్రధనుసుని ఎప్పుడో మర్చిపోయింది. వాగ్దానం చేసిన దేశానికి వెళ్ళడానికి దేవుడు మనకి సులువైన ప్రయాణాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ఆ ప్రయాణం క్షేమకరంగా మాత్రం ఉంటుంది. ఇండియాలో ఒకసారి ఒక తుఫాను మూలంగానే కొన్ని బంగారు గనులు బయటపడ్డాయి. మన బ్రతుకుల్లో వచ్చే కొన్ని తుఫానులు క్రీస్తులో బంగారు గనుల్ని కనుక్కోవడానికి మనకి సహాయపడలేదా?
ఓ చిన్ని పుష్పమా, వర్షం వస్తోందా? వాన నీకు మంచిదే. ఎండ ఎక్కువైతే వాడిపోతావు. మేఘాలు గర్జించిన వాటి వెనుకే మెరుస్తున్నది అందాల నీల గగన మండలం. ఓ లేత హృదయమా, అలసిపోయావా? బాధ నీకు క్షేమమే. బాధల్లోనే సుగుణాలు అలవడతాయి. వర్షాలకి పూలు పూసినట్టు దేవుని కాంతి త్వరలో నీపై ఉదయిస్తుంది. మబ్బులు తన పని పూర్తి చేసుకున్నాక. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.